అందరికి నమస్కారం. ఇప్పుడు ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం రాజకీయం గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం. ఒకసారి వీడియో ప్లే చేయండి.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ రోజున సచివాలయంలోకి తొలిసారిగా అడుగుపెట్టిన తర్వాత మూడు కీలకమైనటువంటి ఫైల్స్ మీద ఆయన సంతకం చేశారు. అందులో మొదటిది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఛాంబర్లో ఉండి ఛాంబర్లో నుంచి పెట్టినటువంటి తొలి సంతకం ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి జీతాల్ని మూడు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచాలి అనేటువంటి నిర్ణయం ఇప్పటికే జరిగింది. దానికి సంబంధించినటువంటి తొలి ఫైల్ మీద జగన్మోహన్ రెడ్డి తొలి సంతకాన్ని ఉంచడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆశా వర్కర్లకి వాళ్ళకి అనమాట నిజంగా వచ్చిన ఒక వన్ మంత్లోనే అండ్ పదివేల రూపాయలు చేయడం అనేది నిజంగా ఒక మంచి కార్యక్రమం. అయితే ఇప్పుడు మాత్రం ఈ ధర్నాలు కానివ్వండి, ఇప్పుడు చాలా అద్భుతమైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు. వాళ్ళు నిజంగా ప్రశంసించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాల ముందు మనమందరం మనకి ఆ మహానుభావుడు అర్థం కాక కొంతమంది రీసెంట్లీ ఒక వ్యక్తి కూడా కామెంట్ చేస్తూ ఉన్నాడు, పది లక్షల కోట్లు అప్పు చేశాడు అని చెప్పేసి. టీడీపీ ప్రభుత్వం వాళ్ళే నిరూపించలేకపోతున్నారు. అబ్బా తొమ్మిది తొమ్మిది లక్షల కోట్లు ఎంత అంటున్నారు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ ఒక లక్ష కోట్లు అప్పు చేశారు. ఏం చేశారో తెలియట్లేదు. ఏకంగాను రాజధాని డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఇంకా ఇంకా వీళ్ళు సంగతి మనం ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చూసాం, అప్పటికి రాజధాని లేదు. ఇంకా <clears throat> మూడు రాజధానుల కాన్సెప్ట్ స్టార్ట్ చేస్తామంటే కోర్టుల చుట్టూ తిప్పించారు. ఇదంతా బా దరిద్రమైన పరిపాలన ఏదైనా ఉంది అనేసి అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన. ఆ పరిపాలన మళ్ళీ మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అనేసి అంటే ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే, చంద్రబాబు నాయుడు గారు నీచాతి నీచంగా ప్రవర్తిస్తాడు. విజనరీ కాదు, అతనికి తెలిసి తెలియని వయసు కాదు. అతనికి ఏంటంటే మతిమరుపు ఎక్కువైపోయింది అనమాట. ఎల్జీమర్స్ అంటారు కదా, దానికి మతిమరుపు వచ్చింది అతనికి. ఏం చేయాలో అర్థం కావట్లా. గుర్తు పెట్టుకోవాలన్న కాన్సెప్ట్లో చేయాల్సిన కార్యక్రమాలు మర్చిపోతా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసినా బాగుంది కదా. ఆ పవన్ కళ్యాణ్ గారు అయినా సరే కొన్ని కొన్ని కార్యక్రమాలు స్పీడ్గా స్పందిస్తున్నారు. అతను తప్పు జరిగిన వెంటనే స్పందిస్తున్నాడు అతను. ఆ పవన్ కళ్యాణ్ గారికైనా సీఎం చేయండి అయ్యా, అతనిది పూర్తిగా దించండి అయ్యా, అసలు అధికారం తీసేయండి పూర్తిగాను, తీసేసి ఇంట్లో ఎక్కడ కూర్చోబెట్టండి, లేదనుకుంటే ఎమ్మెల్యేగా అతను తీసుకొని కార్యక్రమాలు చేయమని చెప్పండి. ప్రశాంతంగా పవన్ కళ్యాణ్ గారినైనా సీఎం చేయండి అయ్యా, అతనైనా సరే ఒక అద్భుతమైన కార్యక్రమాలు చేస్తాడు. ఇట్లాంటి ఇబ్బంది పెట్టి ఇంకొక ఆడవాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టడం ప పద్ధతి కాదు. ఆడవాళ్ళని ఇబ్బంది పెడితే కొన్ని కొన్ని రాజ్యాలే కూలిపోయాయి. ఇదో రాజ్యం గొప్ప ఏం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. వ్యవస్థను మంచి కార్యక్రమాల్లో మార్చడానికి ఎవరైనా సరే మార్పు తీసుకురావడానికి ప్రయత్నించమని కోరుకుంటూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నిజంగా హ్యాట్సాప్ చెప్పుకుంటూ ఇరవై తొమ్మిది వరకు వెయిట్ చేయండి కార్యకర్తలందరూ కూడా. మనకి పథకాలు రావు, గితకాలు రావు, ఇవన్నీ పక్కన పెట్టండి. పథకాలు ఎట్లా రావో చూద్దాము.
పథకాలు ఎందుకు రావో చూద్దాము. ఖచ్చితంగా మనము దీని మీద ప్రశ్నిద్దాము. పథకాలు రాని యెడల ఏంటంటే డైరెక్ట్గా మనం కోర్టుకు వెళ్ళి మరీ తెచ్చుకుందాం. సామాన్యుడు అనేవాడు ఎవడైనా సరే పథకాలు రాకపోతే కోర్టుకు వెళ్దాం. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే పనికిమాలిన స్వామ్యమా అని చెప్పేసి మనం కోర్టుకు వెళ్ళి తేల్చుకుందాం. ఎందుకు పథకాలు రావో చూద్దాము. ఇవన్నీ ఒక విషయం గుర్తుపెట్టుకుని వైసీపీ వాళ్ళందరూ కూడా చాలా మంచిగా హుందాగా ఉండండి, భయం ఏం లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది వరకు వెయిట్ చేయండి. మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మనం వస్తాం. ఈ మధ్యన జమిలీ ఎలక్షన్ వస్తే మాత్రం మళ్ళీ మనమే వచ్చేస్తాం. ఆల్రెడీ జనాలకు అర్థమైపోయింది సీను. ఓకేనా? ఇరవై తొమ్మిది వరకు జనాలు వెయిట్ చేసినట్టు లేరు. ఇంక ఈ మధ్యన ధర్నాలు జరగచ్చు, ఏమైనా జరగచ్చు. ఓకేనా? మీ అందరూ బలోపేతం చేయండి. ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు మరో ఉత్కంఠతో వెయిట్ చేయండి. మనం అందరం మంచి ప్రభుత్వం మళ్ళీ కొన్ని రోజుల్లో చూస్తాం.